హలో యోస్, మీరు చూస్తున్నారు Lucky Media. మా టీవీలో టెలికాస్ట్ అవుతున్న పాపులర్ సీరియల్లో గుప్పెడంత మనసు ఒకటి. మంచి వ్యూవర్షిప్తో సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది ఈ సీరియల్. ఒక ట్రెండ్ సీరియల్స్లో టీఆర్పీ రేటింగ్లో గుప్పెడంత మనసు కాస్త వెనకపడినా కానీ ఈ సీరియల్లో ఆర్టిస్టులకున్న ఫ్యాన్స్ బేస్తో వన్ ఆఫ్ the best సీరియల్గా క్రేజ్ తెచ్చుకుంది. ఇక ఈ సీరియల్ ఇంత సక్సెస్ కావడానికి ప్రధాన కారణం rishidhara క్యారెక్టర్స్ అని చెప్పచ్చు. గుప్పెడంత మనసు టైటిల్ ఎంత ఫేమస్ అయిందో అందులో రిషి vasundhara క్యారెక్టర్స్ కూడా అంతకంటే ఎక్కువ పాపులర్ అయ్యాయి. అయితే సూపర్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్కు సంబంధించిన షాకింగ్ న్యూస్ ఒకటి ఫ్యాన్స్ను షాక్కు గురి చేస్తుంది. అదేమిటంటే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రిషి తప్పుకున్నాడనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. గుప్పెడంత మనసు సీరియల్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్న ఆడియన్స్ కూడా ఈ న్యూస్ నిజమేనని అంటున్నారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి రిషి క్యారెక్టర్ సీరియల్లో కనిపించడం లేదు. దాదాపు 10 ఎపిసోడ్ పైగానే రిషి లేకుండా సీరియల్ను నడిపించేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ సెలవు తీసుకున్నాడని అనిపిస్తుంది. అదే జరిగితే రిషి లేని గుప్పెడంత మనసు సీరియల్ను ఊహించుకోవడం ఆడియన్స్కు కష్టమే అవుతుంది. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్కి మరో పేరు rishidhara. అందుకే రిషి లేని గుప్పెడంత మనసు సీరియల్ను చూడాలంటే ప్రేక్షకుల మనసు అంగీకరించడం లేదు. సహజంగా సీరియల్లో లేడీ ఆర్టిస్టులకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. కానీ గుప్పెడంత మనసు సీరియల్ విషయంలో మాత్రం ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ వసు కంటే బీభత్సమైన ఫ్యాన్స్ రిషి సార్కు ఉన్నారు. అందుకే rishi sir లేని గుప్పెడంత మనసు చూడాలంటే ఆడియన్స్కు భారంగా అనిపిస్తుంది. అయితే ఈ రిషి పాత్ర మళ్ళీ ఎంట్రీ ఇస్తాడా లేక ఏదైనా డ్రామా క్రియేట్ చేసి జగతి క్యారెక్టర్ని చంపినట్లుగా రిషి క్యారెక్టర్ని కూడా చంపేస్తారా అని ఫ్యాన్స్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు. అసలు ఈ వివాదానికి కారణం Guppedantha Manasu serial fame Rishi alias Mukesh Gowda Geetha Shankaram అని సినిమాలో హీరోగా నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ అయింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఈ మూవీతో బిజీగా ఉండడం వల్లే రిషి గుప్పెడంత మనసు సీరియల్కు బ్రేక్ ఇచ్చాడని కొందరు అంటున్నారు. అయితే హీరోగా చేస్తున్న గీతా శంకరం సినిమా పూర్తయ్యాకైనా రిషి మళ్ళీ సీరియల్లోకి వస్తాడా లేక శాశ్వతంగా గుడ్ బై చెప్తున్నాడా అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా rishi sir లేని గుప్పెడంత మనసు సీరియల్ను చూడాలంటే అతని అభిమానులకు చాలా కష్టంగానే ఉంటుంది. మరి గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలి అని మీరు బలంగా కోరుకుంటే కామెంట్ చేయండి మర్చిపోకుండా. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.